Welcome to S A S T V, నేను మీ అభిద్ హుసేన్. సో సంచార జాతుల వాళ్ళ జీవన శైలి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఎక్కడ నివాసం ఉంటారు, ఇవన్నీ కూడా తెలుసుకునేటువంటి క్రమంలో భాగంగా వాళ్ళు ఉండేటువంటి నివాస ప్రాంతానికి వచ్చాం. నక్కలోళ్ళ సెంటర్ అంటారు కదా, మామూలుగా సంచార జాతుల వాళ్ళ సెంటర్ ఏదైతే ఉందో దానికి పక్కనే ఉండేటువంటి ఇల్లు, ఇక్కడ చిన్న చిన్న ఇల్లు ఉన్నాయి, వీటిలోనే వీళ్ళందరూ నివాసం ఉంటున్నారు. వీరితో మాట్లాడదాం. మీరు మీరేం చేస్తుంటారు మామూలుగా?
మామూలుగా అద్దాలు దువ్వెలు వ్యాపారం చేస్తాం సార్. ఎప్పుడైనా గవర్నమెంట్ తరపు నుంచి మాకు పిలిపిస్తారు మున్సిపాలిటీ వాళ్ళు, కార్పొరేషన్ వాళ్ళు, కోతులు పట్టమని, మళ్ళీ పందుల్ని పట్టమని, కుక్కల్ని పట్ట. ఇప్పుడేమో కుక్కలు ఆపేసాం, ఎందుకంటే ఈ మధ్య కుక్కల మీద కేసు పడింది కాబట్టి కుక్కలు పడతా ఆపేసాం. ఓన్లీ కోతులు పడతా ఉన్నాం మన మన కార్పొరేషన్ తరపు నుంచి కోతులు పడతాం. ఎక్కడైనా రైతులు ఏదైనా కోతులు పట్టమంటే పల్లెటూరులో పోయి పడతాం. అవి పట్టుకపోయి దూరంగా అడవి ప్రాంతాల్లో వదిలిపెడతా ఉంటాం. మేము ఏంటంటే దాదాపు నూట ఎనభై సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నాం మేము. అప్పుడు మాకు మా చిన్న పిల్లకాయలప్పుడు మాకు సుజాతమ్మ మేడం గారు, మాకు కలెక్టర్ సుజాతమ్మ మేడం గారు మాకు అప్పట్లో ఏంటంటే బంకులు ఇచ్చారు, సామాన్లు ఇచ్చి బంకులు ఇచ్చి ఈ వ్యాపారాలు మాకు సుజాతమ్మ గారే మాకు నేర్పించారు.
కలెక్టర్ సుజాత గారు.
ఈ అద్దాలు దుమ్ములు బేరం చేసుకోవటం. అప్పట్లో అంటే ఎక్కడైనా ఏదో హోటల్ గిటల్ ఏదైనా
అంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు అప్పట్లో, మీకు గుర్తుందా?
అప్పట్లో అంటే మా చెన్నై సార్, చెన్నై నుంచే అందరూ వచ్చింది, చెన్నై నుంచే వచ్చాం. ఇట్టా మా చిన్నప్పుడు మా తల్లిదండ్రులు మా తాత ముత్తాతల కాడ నుంచి ఇట్టా నివాసం.
అంటే మీరందరూ కూడా తమిళియన్స్, తమిళ్ మాట్లాడతారు.
తమిళ తమిళ నుంచే వచ్చాం. కానీ మేము ఏంటంటే మామూలుగా హైదరాబాద్లో ఉంటాం, బొంబాయి దాకా కూడా వ్యాపారం చేస్తూ ఉంటాం. పూసలు అల్లేది, ఈ మన ఈ భవానీ మాలలు, అయ్యప్ప మాలలు అలాంటిది వ్యాపారం చేస్తూ ఉంటాం. అవి ఏంటంటే వాళ్ళు వాళ్ళు మాకు ఇస్తూ ఉంటే మేము అల్లి ఏదో దండకి ఇంత అని చెప్పి మాకు కాంట్రాక్ట్ ఇస్తూ ఉంటారు, అది అల్లుతూ ఉంటాం. దాంట్లో ఎక్కడైనా ఉంటే వ్యాపారం కాడిబళ్ళు కట్టుకునేది, మామూలు అప్పట్లో మేము డబ్బనాలు కూడా చేసేది, గోతాలు గుట్ట డబ్బనాలు, మళ్ళీ అద్దాలు దుమ్ములు బేరాలు అట్ట అట్ట చేసుకునే తిరునాళ్ళు అయితే అక్కడక్కడ తిరునాళ్ళు ఉంటే అక్కడక్కడ వెళ్ళిపోయేది. మామూలుగా ఈ మధ్య అయస్కాంతాలు పెట్టి ఇనుములు కూడా ఏరు ఏరుకునేది. అట్టా ఏదేదో వ్యాపారం చేసి బతుకుతూ ఉంటాం. అంటే సర్కారు
మీరు కోతుల్ని ఆడిస్తూ ఉన్నారు. కోతులు అంటే ఆడి సర్కస్
కో కోతులు అంటే సార్ ఇప్పుడు మేము మున్సిపల్ తరపు నుంచి ఒక వంద రెండు వందల కోతులు పడతాం. పట్టి అడవి ప్రాంతంలో వదిలిపెట్టేటప్పుడు పిల్లల్ని బోన్లు ఇడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ వెళ్ళిపోయిన పాట అది ఏం చేస్తా అంటే అది వదిలేద్దంటే మనసు ఒప్పుదు, అక్కడ ఏ కుక్కో నక్కో పిల్లులు గిల్లులు తినేస్తాయని చెప్పి మాకు వదిలిపెట్టే మనసు ఉండదు. అంటే పసిపిల్లలు కదా, అవి ఎత్తుకొచ్చేస్తాం. ఎత్తుకొచ్చి దాన్ని పెంచి గించి సాకి అవి వదిలేస్తూ ఉంటాం.
కొంచెం పెద్ద అయిన తర్వాత వదిలేస్తారు,
పెద్ద అయిన తర్వాత వదిలేస్తాం. అంటే వదిలే అంటే వదిలేయవు, అంటే వదిలిపెట్టినా ఎక్కడ పోదు, ఇక్కడే తిరుగుతూ ఉంటాయి.
ఇక్కడే తిరుగుతుంటాయి.
మా ఇక్కడ వచ్చి తింటూ ఉంటాయి, ఆడుకుంటూ ఉంటాయి, పిల్లకాయలతో ఆడుకుంటూ ఉంటాయి. మన మనుషులు కరిచేది కాదు. అంటే మన మనుషుల్లో అలవాటు అయింది కాబట్టి మనుషుల్ని కరిచేది కాదు, ఆడుకుంటూ ఉంటాయి.
ఇక్కడ రెండు కోతులు అయితే ఉన్నాయి. పేర్లు ఏమైనా పెట్టారా వీటికి?
ప్రభాస్ సార్, అనుష్క.
వీళ్ళ వీర్ నెల్లూరులో అనుష్క, నెల్లూరులో ప్రభాస్ సార్, Nellore Anushka sir.
Nellore Prabhas, Nellore Anushka. ఆహా,
మేము రెండు రెండు
ఎంత ఉంటుంది వయసు దీనికి?
దీనికి మూ మూడు నెలలు, దీనికి రెండు నెలలు సార్.
మీరే పెంచుతున్నారు.
మేమే పెంచుతాం సార్. పాలు ఏం చేసాం, మాట తింటుంది, పాలు తాగుతుంది, అన్నం తింటుంది, అరటికాయలు, ఆపిల్కాయలు, దిరచ్చకాయలు, జామకాయలు అన్నీ తింటాయి సార్.
ఇక్కడ ఏం గొడవ చేయవి, అన్నీ తింటది, ఎవరిని ఇబ్బంది పెట్టవు.
ఏమైపోతుంది, పిల్లకాయలతో ఆడుతూ ఉంటుంది, మాతో ఆడుతూ. పెద్దది అవుతే ఏమని కరుగుదు, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంది, వస్తుంది, దిగుతుంది, ఆడుతుంది సార్.
అనుష్కకి డ్రెస్ వేశారు, ప్రభాస్ కూడా వేస్తున్నారా?
ప్రభాస్కి ఉతికేసి ఉన్నాను సార్, కడిగేసి స్నానం చేసి ఉన్నాం. ప్రభాస్ వద్దంత, జడ్లు అవి అంత వద్దంత, అంతే సార్. కొద్దిగా వస్తాయి వాళ్ళు.
చాలా చిన్న ఇళ్ళు అయితే ఉంటాయి, వాటిలోనే వాళ్ళందరూ కూడా ఉంటారు కుటుంబ సభ్యులతో సహా. సో బాత్రూమ్స్ కూడా సరిగా ఉండేటువంటి పరిస్థితి లేదు అంతా. సో గుడ్డలతో ఇల్లులే ఇల్లులేవి, బాత్రూమ్ కూడా కాదు. ఆహా, సో పట్టాల మీదకి వెళ్తూ ఉంటారు, బాత్రూమ్లు కూడా ఏమి ఉండవు. అంత దారుణమైనటువంటి జీవన పరిస్థితులు ఇట్లా ఉంటుంది మాకు. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. స్నానాలు చేసుకునేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి సందర్భము, అంత దారుణంగా ఉంటాయి మా ఇళ్ళు, చాలా తక్కువగా ఉంటాయి. నీళ్ళు ఎట్లా చేస్తారమ్మా? నీళ్ళు వస్తుంటాయా? బా
మా కార్పొరేషన్ వాళ్ళు మాకు ఫ్రీగా కుళాయిలు ఇచ్చారు సార్. అప్పట్లో ఈ మాకు శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు ఉండేటప్పుడు మాకు ఈ రోడ్డు వేయించారు. మన అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా మాకు కలిసి, వాళ్ళు ఇద్దరు కలిసి మాకు రోడ్డు వేయించారు, సిమెంట్ రోడ్డు వేయించారు. మాకు ఫ్రీగా మాకు కుళాయిలు ఇచ్చారు. మాకు కుళాయిలతో మేము వాడుకుంటున్నాం.
ఇవన్నీ సొంత ఇళ్ళే,
సొంత అంటే కాలువ సార్ ఇది.
అదే కాలువలో మీరు కట్టుకున్నాయి.
పంట ఒకప్పుడు ఒకప్పుడు పంట కాలువ ఉండింది సార్. ఆ పంట కాలువ ఏంటంటే చాలా ఏళ్ళ నుంచి మూతపడిపోయింది. అప్పుడు మాకు దాని మీద శిలాపేసి దాని మీద బంకులు ఇచ్చారు. ఆ బంకుల్లో ఉంటూ ఉంటే ఉండటానికి వానకి ఎండకి చచ్చిపోతున్నారని పిల్లకాయలు మేము మేము సొంతంగా
వయసు పిల్లకాయలకి రోడ్లో పెట్టుకొని పండుగలేము సార్. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు వయసు బిడ్డలు స్నానం చేసుకుని అవి లేదని చిన్న చిన్న రూములు కట్టి బతుకుతున్నాం సార్.
సొంతంగా రూములు కట్టుకున్నాం.
ఈ రోజుల్లో మంచిగా లేదు.
అవి కూడా ఉంటాయో పోతాయో తెలీదు.
తాగుబోతు వాళ్ళు తిరిగే వాళ్ళు కత్తులు కటర్లు ఆడబిడ్డలు వేసుకొని రోడ్లు ఆడ పండుకోతారు. అదే ఒక ఇల్లు ఉన్నాయనుకో, ఆ ఇంట్లో బిడ్డలు స్నానం చేసుకుని బిడ్డలు పండుకోతారు. అదే రోడ్డు మీద ఏ పెట్టుకొని పండుకోవాలంటే ఏడ పండుకోతారు. ఆ రోజుల్లో రోడ్డు మీదే పండుకున్నాం. ఇప్పుడు మీ బిడ్డలు పెద్దోళ్ళు అయిపోతున్నారు, ఆడపిల్లలు కాదు. మగ పిల్లలు అయితే ఎట్లా పెట్టవచ్చు సార్. ఆడపిల్లలు వాళ్ళు ఏడ పండుకోతారు, ఏడ స్నానం చేస్తారు, ఏడ బట్టలు ఉంది. అదే చిన్న చిన్న ఇల్లులు ఉండాలి, ఇంట్లో నీళ్ళు పోసుకుంటారు, ఇంట్లో బట్టలు పోసుకుంటారు. బాత్రూమ్గా ఎక్కడో రాళ్ళు కట్ట మీద పోతారు. ఏదో సరైన బాత్రూమ్ కడితే అయిపోయింది.
అంటే మున్సిపాలిటీ బాత్రూమ్ కూడా ఒకటి కట్టున్నారు సార్ పక్కన, అక్కడికి వెళ్ళిపోతున్నారు ఆడపిల్లకాయలు బాత్రూమ్ చేయడం. మగవాళ్ళు అయితే ఏదో చంపులు మరి పట్టుకొని వెళ్ళిపోయారు రైలు కట్టాల మీద. అంటే.
సో మొత్తానికి అదనమాట పరిస్థితి. కదిలిస్తే కన్నీళ్ళే వస్తున్నాయి, అన్నీ కూడా మాకు బాధలే. అలాగే ఏదైతే రోజంతా కష్టపడతాం, కష్టపడితే వచ్చేటువంటి డబ్బులతో జీవనం అయితే గడుస్తుందని చెప్పి తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడ ప్రస్తుత తాజా పరిస్థితి. కెమెరామెన్ మహేష్తో హుసేన్, S A S T V, Nellore.